డౌట్స్ అని ఇప్పుడు సర్వీసెస్ ఎప్పుడు తెచ్చినా కూడా రిఫార్మ్స్ బాగా పెట్టింది పేరు టీడీపీ గవర్నమెంట్ అనేది కానీ సీఎం గారు కానీ మీరు కానీ, కానీ రిఫార్మ్స్కి కొలేటరల్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఒక్కసారి ఐదు వందల పైచిలుకు సర్వీసులు మీరు దీంట్లో చేస్తున్నప్పుడు దీని ఎఫెక్ట్ ఎంప్లాయ్మెంట్ మీద ఏమైనా పడుతుందా? అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి కావచ్చు లేదా అవుట్సోర్సింగ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా సర్వీసులు వర్క్ చేస్తున్నారు, వాళ్ళ మీద ఏమైనా ఇంపాక్ట్ పడే ప్రమాదం ఉందా?
I don't see any impact. ఇప్పుడు మారే కాలంలో ప్రభుత్వం కూడా సర్వీసెస్ అడాప్ట్ చేసుకోకపోతే మనం వెనకబడతాం, రాష్ట్రం పరంగా వెనకబడతాం. సర్వీసెస్ అనేది we want to make it platform agnostic. So ప్రజలకి సర్వీసెస్ ఉంటుంది, ఇతర ప్లాట్ఫామ్ ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, that will continue. So ఎక్కడ దీనివల్ల ఉద్యోగాలు పోతాయి, రేషనలైజేషన్ అనే పదం మా దగ్గర ఎప్పుడు ప్రస్తావన రాలేదు, రాదు.
సార్, ఇప్పుడు ఆర్టీసీ సర్వీసెస్ ఓకే, మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటాం, పేమెంట్ జరిగిపోతుంది, లేదు టికెట్స్ ఇమీడియట్గా రిటర్న్. కానీ when we go to revenue services లేదు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, అవి ఎన్ని రోజుల్లో ఇవ్వడానికి మీరు ఏమైనా ఆప్షన్ ఇస్తారా? లేదు అప్లై చేయగానే ఇతను దానికి పలానా టైం లోపల మీకు ఈ సర్టిఫికేట్ వస్తుంది అని ఏమైనా ఒక టైం బౌండ్ పెట్టారా? ఎన్ని time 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 bound?
So the idea is all certificates will be delivered real time. And ఎందుకు నేను నాకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, ఇప్పుడు ఆర్టీజీ ఆధ్వర్యంలో we are creating a data lake. Data lake అంటే సిటిజన్కి సంబంధించిన అన్ని డేటా అట్రిబ్యూట్స్ ఒక ఒకే ఒక రిపాజిటరీలో పెట్టాలనేది మా లక్ష్యం. అది పెడితే సీమ్లెస్గా ఆ సిటిజన్కి సంబంధించిన, ఆ ఇంటికి సంబంధించిన సర్వీసెస్ సీమ్లెస్గా వాళ్ళకి అందచేయగలుగుతాం. So I believe almost eighty eighty five percent of the services can be delivered seamlessly. Balance fifteen పదిహేను శాతము ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై శాతం సర్వీసెస్ ఏదైతే సీమ్లెస్గా డెలివర్ చేయలేమనేది వెనకాల కొన్ని సంస్కరణలు తీసుకురావాలి, కొన్ని చేయలేము కూడా. ఎందుకంటే there are certain legal ramifications of those services. So name change ఉంది, అది సీమ్లెస్గా ఉండదు, there is a process. But ఆ ప్రాసెస్ మొత్తం మేమే ట్రిగర్ చేస్తాం. సిటిజన్ అనే వ్యక్తి వేరే ఎక్కడికి వెళ్ళకుండా, ఏ ఆఫీస్ చుట్టూ తిరగకుండా డెలివరీ చేసే బాధ్యత, వాట్సాప్ ద్వారా డెలివరీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Number one. Number two, on security విషయం పైన ఒక ప్రశ్న వచ్చింది. I just wanted to answer, this is beyond WhatsApp. ఇప్పుడు నా సర్టిఫికేట్ కావాలంటే నేను నా ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్కి సీడ్ అయిన ఫోన్ నంబర్, అంటే ఆధార్ సెంటర్లో మీరు సీడ్ చేస్తారు ఫోన్ నంబర్, ఆ ఫోన్ నంబర్కి ఓటీపీ వెళ్తుంది. సో ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే you are you are unlocked. So మీ మీ ఆధార్ నంబర్తో నేను డాక్యుమెంట్లు డౌన్లోడ్ చేసుకోలేను, అది స్టాండ్. బట్ ప్రజలు కూడా కోరేది ఏంటంటే ఈ ఒక్క నంబర్కే షేర్ చేయాలి. మీరు మీరు ఎవరంటే వాళ్ళు ఏదంటే అది నంబర్ చేయొద్దండి. ఈ ఒక్క నంబర్కే ఏదైతే nine double five two three double zero double zero nine ఈ ఒక్క నంబర్కే షేర్ చేయాలి.
ఎర్రర్ ఏదైనా వస్తే వెంటనే రెక్టిఫై చేసుకోవాలి అనే ఆప్షన్కి మీరు ఏదైనా ఇంకో అడిషనల్ నెంబర్ ఏమైనా దాంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు?
లేదు, ఈ నంబర్లో ఎలాంటి ఎర్రర్స్ రావు. అంటే ఒక్క నిమిషం, పర్ఫెక్ట్గా ఉండదు, ఎందుకంటే ఈరోజు స్ట్రెస్ స్ట్రెస్ టెస్ట్ చాలామంది వచ్చి ఈరోజు పడతారు గ్యారంటీగా, సర్వర్స్ కింద పైన డాన్స్ చేస్తే దాంట్లో ఎలాంటి డౌట్ నాకు లేదు. జనరల్లీ వన్ టూ డేస్ ఇది ఉంటుంది ఛాలెంజ్. మేము అనుకునేది అంటే ఇప్పుడు ఒక సిటిజన్ సర్వీస్ ఎక్కడైనా ఆగింది, జనరల్గా నేను చూసా, నేను ఏదైనా ఈ కామర్స్ పోర్టల్తో కానివ్వండి లేదంటే హెల్త్ పోర్టల్స్ ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదో ఒక పాయింట్లో నేను ఎగ్జిట్ అవుతే వాళ్ళు రిమైండ్ చేస్తారు, పలానా పాయింట్లో మీరు ఎగ్జిట్ అయ్యారు, what is the issue, okay solve through a bot. Similar model we're going to implement in Government of Andhra. So ఒక సిటిజన్ ఏదో కారణం వల్ల ట్రాన్సాక్షన్ ఎక్కడైనా ఆగుంటే we will proactively reach out to the citizen. In phase two will reach out to the citizen, real time will engage. అది Meta zero. They're a platform,
And, uh, and
they're the highway, so we didn't pay for the highway.
you could have gone for an easier number. Just Dial has like ten eights. Maybe you could have tried two ten fours or five ten, ten fives.
It was very difficult to get a number, boss. Everyone has taken over all the fancy numbers. That was the challenge.
Okay. Uh, okay. Then
I think it's easy, nine double five two three double zero double zero nine.
a little bit difficult actually. Yeah. But, but people will get used to it.
Fair enough.
Yeah.
I think you get used to it.
So will the servers of this, uh, the servers hosting the, this data, will they be located in Andhra Pradesh itself?
Yes, they are, they are in the state uh, resident data hub, S R D H, State Resident Data Hub.
Okay.
The servers are under the physical custody, uh, custody of the state government.
Okay.
So uh, the data of Andhra citizens will not be hosted outside the boundaries of Andhra Pradesh.
Okay. Okay.
Sir, sir, you are offering,
Yes, sir. That's what I, yeah.
Sir,
sir, you are offering more than one fifty services, more than one fifty-four services. Uh, if there is any problem in getting the reply or some clarification, is there any human interface for a toll-free number like that?
No, we want to completely automate it. We want it to be A I enabled. And we want to in interact only through this platform. So that has been our stand we have taken.
Because the satisfaction level will be more with any interface or something. If I
So there is a debate on it, but as of now, we want to use uh, uh, this as the only highway of interaction at this junction. We have not thought through beyond that.
sir, uh, there is no.
Sorry?
విధానం అనుకోవచ్చు సార్.
అంటే ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అనేది నిరుపేద కుటుంబాలు ఆదుకునేదానికి చాలా చాలా అవసరం. కానీ ప్రజాప్రభుత్వ ఆలోచన ఏంటంటే సంక్షేమం, అభివృద్ధి రెండు జోడెద్దుల బండి, రెండు కలిసికట్టుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కేవలం అప్పులు తీసుకుని సంక్షేమం చేస్తే రాష్ట్రం చాలా ఇబ్బంది పడుతుంది. Simple point. So ఇప్పుడు ఎట్లయితే మేము వెళ్ళి కంపెనీస్ చెప్తున్నామో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో మేము నంబర్ వన్ ఉంటాం. ఎట్లయితే ఆర్సెలర్ మిత్తల్కి మేము డెలివరీ చేసామో వాళ్ళు ఎందుకు ఈరోజు పెట్టుబడి పెడుతున్నారు అనేది speed of doing business, nothing else. So నా క్వశ్చన్ సింపుల్గా, ప్రజలు కూడా అలానే చేయాలి, సిటిజన్స్ కూడా అటనే సర్వీసెస్ డెలివరీ చేయాలి. సో పద్దాక అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ ప్రజలు తిరగకూడదు. ఈరోజు టెక్నాలజీ వచ్చింది, ఏఐ వచ్చింది, కానీ ఇది నిజంగానే సాధించాలి, నూరుకి నూరు శాతం సాధించాలంటే ఒకటి డేటా పకడ్బందీగా ఉండాలి, నంబర్ వన్. నంబర్ టూ, కొన్ని చట్టాల్లో కూడా సవరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో ఫేజ్ వన్ మేము చేసాం, ఫేజ్ టూలో కూడా కొన్ని చట్టాలు సవరణలు మేము తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది కూడా మేము చూసుకుని చేసే బాధ్యత తీసుకుంటాం.
Sir, uh, there is no grievance registration uh, option in that. There is only tracking option is there.
Yes, we have taken only tracking as the primary focus
So why there is no grievance registration option? Like I,
because we believe that we will deliver all the services first to the citizen.
uh,
Then we will take that task up.
another question, sir.
One second, just allow them to finish.
Uh, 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 what if someone lost his phone and his data was stolen?
Huh? Sir, see, uh, with all fairness, um, so what happens is uh, if you if you've used if you have done a transaction uh, and you have received a certificate, transaction ends. So when you again apply, you will have to again Aadhaar authenticate to open the doors. It is not that you have done it once and you're, you're in. So you have to again open your doors. So suppose you lose your phone, since your transaction is already complete, I don't see any challenge there. But then if I lose my phone with all my photos, I have lost it unless I back it up in a cloud. That challenge though exists.
Uh, in case of certificates, you can generate certificates that are already there in the repository, but some certificates need to be generated after due verification.
Correct.
Just like if I've lost my passport and I want to raise a complaint, I applied for that, but that cannot be generated in uh, real time.
Exactly. Exactly.
So, uh, are you going to give any citizen charter or timeline for th- those kind of certificates?
Absolutely, we are going to do that. So we are first focused on getting out all the services that, uh, that can be delivered real time. That's been a primary focus. As you rightly said, uh, and I have also made a statement that close to fifteen to twenty percent uh, what you have raised will be there. So that also we, I don't want to give a charter right away now.
I want to go back to the department. I've asked all the departments to look at each and every process. I have challenged them on how can we reduce it and what parts of that process can actually be uh, streamlined and automated, what parts of it require human intervention. There will be processes that require human intervention. For that, we will come out with a citizen charter. We will do that.
Sir, I have one question.
Just one second.
Reforms కొత్తగా తీసుకొచ్చి ప్రజలకి దగ్గరికి చేసే ప్రయత్నం, what is your feeling?
No, అంటే ఇప్పుడు సంస్కరణలు అనేది మీరు ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేస్తాం జరిగింది. అన్నగారి దగ్గర నుంచి బాబు గారు వరకు కూడా సంస్కరణలు అనేది రొటీన్గా చేసుకుంటూ వచ్చారు, ఇదేం కొత్త కాదు. నా ఆలోచన ఏంటంటే సిటిజన్, ఎందుకంటే పాదయాత్ర తర్వాత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నాను. ఈరోజు కూడా నేను గుర్తుపెట్టుకున్నాను. అన్ని సమస్యలు నేను ఒకే రోజులో పరిష్కరించలేను. కానీ నా ఆలో పాదయాత్ర తర్వాత నా ఆలోచన అంటే ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి ఎట్లా తీసుకెళ్ళాలి, మాన్యువల్ ఇంటర్వెన్షన్, పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఎలా తగ్గించాలి, అహర్నిశలు నేను ఆలోచించాను. ఆ ఆలోచించి వచ్చిన ప్రోడక్ట్ ఇది. సో వాట్సాప్ ఒక రోడ్, బట్ సర్వీసెస్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. So that is the beauty. So WhatsApp is purely a platform that we're using. So అదే అడ్వాంటేజ్.
చిన్న సర్టిఫికేట్స్ విషయంలో కూడా సార్, కొంతమంది ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ స్టడీ చేసినప్పుడు వాళ్ళకి ఫీజులు కట్టకపోవడం వల్ల సర్టిఫికేట్స్ ఆపడం ఇలాంటి సమస్యలు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాటిని కూడా ఇందులో ఏమైనా యాడ్ చేసేటువంటి అవకాశం ఉందా?
Hundred percent we're going to add we're going to add hundred percent, no second thoughts.
Certificates మీద డిజిటల్ సిగ్నేచర్స్ వస్తాయి సార్. అవి కోర్టులు యాక్సెప్ట్ చేయట్లా. వాటి కోర్టులకు వెళ్ళినా వాటిని మళ్ళీ తప్పు పడుతున్నారు. దాని ప్రాసెస్
Q R code అండి. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు ఒక పేపర్ ఉంది, certificate is a piece of paper right now. Technical paper అంటారు, సెక్యూరిటీ పేపర్ అంటారు, అనేక రకాల పేర్లు పెడతారు దానికి, ఆ కాగితానికి. కొన్ని మందంగా ఉంటాయి, కొన్ని పల్సగా ఉంటాయి కాగితాలు. ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో Q R code is one of the most practical. ఇప్పుడు మీరు పేమెంట్లు చేయాలనుకోండి, ఎక్కడ వెళ్ళి బడ్డీ దుకాణంలో తోపుడు బండి దగ్గర ఏమైనా కొనాలి, టిఫిన్ తినాలి ఆర్ కూరగాయలు కొనాలంటే సింపుల్గా క్యూఆర్ కోడ్ పెట్టుంటారు. ఆ క్యూఆర్ కోడ్ మీద ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి కదా ఈరోజు, రియల్ టైంలో జరుగుతున్నాయి. ఫైవ్ స్టార్ హోటల్ దగ్గర నుంచి తోపుడు బండి వరకు జరుగుతుంది. Similar process we want to implement in government and we'll make it streamline.
దానికి చట్టబద్ధత తీసుకురావాల్సిన అవసరం ఉంటే తప్పనిసరిగా అదొక యాక్ట్ కూడా క్రియేట్ చేసి will bring that. So అప్పుడు కోర్టులు తప్పట్టేదానికి ఉండదు.
Sir, ఒకటి, since the discuss political discussion has been going on Red Book, I have one question.
We are not discussing politics in this uh, in this press conference.
Only one question, sir.
No, no, no. I will not discuss politics.
<laughs> Yeah.
With all due respect, we have partners here. We should uh, respect them. I cannot discuss politics in this forum.
మంత్రి గారు మంత్రి గారు కంబైన్డ్ ఏపీలోను నైంటీ సెవెన్లో సిటిజన్ చార్టర్ని chandrababu naidu గారు తీసుకొచ్చారు.
Yes.
అప్పుడు అంత అంటే కాంప్లికేషన్ టైంలో కూడా ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చారు. ఇప్పుడు పీపుల్స్ పెర్సెప్షన్స్ మారిపోయి, వాళ్ళ తాలూకు అభిప్రాయాలు మారిపోయి టైమ్లీ అడుగుతున్నారు. ఇప్పుడు ఎన్ని అవర్స్లోకి ఇచ్చారు? మీరు ఎన్ని అవర్స్లో దీన్ని పరిష్కరించగలుగుతారు ఒక సమస్యని?
సార్, నూట అరవై ఒక సర్వీసెస్ రియల్ టైంలో డెలివర్ చేస్తున్నాం, నంబర్ one.
Hours sir, ఎన్ని hours?
Real time sir, seconds.
Within seconds.
That's what. నూట అరవై ఒక సర్వీసెస్ సెకండ్స్లో డెలివరీ చేస్తాం. నా అంచనా ప్రకారం సుమారుగా ఎనభై శాతం services we can do in seconds. There will be twenty services, twenty percent of services, fifteen to twenty percent. Again మళ్ళీ రేపు వచ్చి మీరు ఇరవై అన్నారు, పదిహేను అయింది అంటారు, లేదంటే పదిహేను అంటే ఇరవై అయింది అంటారు. అందుకే కొంచెం నేను ఆ వెసులుబాటు పెట్టుకుంటున్నా. పదిహేను నుంచి ఇరవై శాతం సర్వీసెస్ వచ్చేగల ఎక్కడైతే మాన్యువల్ ఇంటర్వెన్షన్ అనేది అనివార్యం అవుతుంది. ఇప్పుడు పెద్దలు అడిగారు passport verification, there is a manual intervention, right? So wherever manual interventions are there, ఇప్పుడు we are studying all those processes. Just allow me to finish, ఒక్క నిమిషం. All wherever there is manual intervention, అన్ని ప్రాసెసెస్ ఇప్పుడు స్టడీ చేస్తున్నాం. అధికారులతో నేను కూర్చుంటున్నా, సంబంధించిన శాఖ వాళ్ళని పిలుస్తున్నా, సెక్రటరీ గారిని పిలిచి ఈ ప్రాసెస్ని ఎట్లా స్ట్రీమ్ చే స్ట్రీమ్ లైన్ చేయాలనేది మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే సింపుల్గా ఆ ప్రాసెస్ నేను డిజిటల్ తీసుకొస్తే సమస్య పరిష్కారం కాదు కదా. అంటే మాకు కోడింగ్ లాంగ్వేజ్లో ఉంటుంది గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అని, అలా తయారవుతుంది సిస్టమ్. అట్లా అవ్వకూడదు. సో పకడ్బందీగా సిస్టమ్ ఏర్పాటు చేసి అది బేస్ చేసుకుని సిటిజన్ చార్టర్, పెద్దలు అడిగినట్టు సిటిజన్ చార్టర్ మేము తీసుకొస్తాం. Why not is my question. We should challenge ourselves. అంటే సిటిజన్ సర్వీసెస్లో we should challenge ourselves. I believe in. ఇప్పుడు ఫస్ట్ టైం నేను మెటా వాళ్ళని కలిసినప్పుడు when we discussed, వాళ్ళు జనరల్గా ఏం చేశారంటే ఒక బస్సో లైక్ ఒక ఆర్టీసీనో లేదంటే ఒక మెట్రో ప్రాజెక్ట్ అది చేశారు, కానీ ఇంటిగ్రేటెడ్ ఎప్పుడు చేయాలి. This the first time we're doing integrated. We took it up as a challenge and I believe we should take it up as a challenge.
ప్రక్రియలు కోర్టుకి పనికిరావు అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చాయి sir.
No no Supreme Court has already uphold it.
నేను హైకోర్టులో కూడా ఒక
No no Supreme Court order clearly states that There are judgments in the past. Whatever has been delivered, there is legal validity as long as it is delivered.
Okay okay thank you.
Two ticks. There is legal validity. Supreme Court has stated that.
ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి గారు సదస్సులో కూడా ఇదే అంశం మీద, వాట్సాప్ దాని మీద కొన్ని అంశాలను మీకు అధికారులకు కూడా సూచించిన పరిస్థితి ఉంది. సో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ వాట్సాప్ అంటే లేట్ కావడానికి కూడా కారణము ముఖ్యమంత్రి ఆదేశాలు, కొంత ఆయన సూచించిన అంశాలు కొంత లేట్ అయినాయని అనుకోవచ్చా?
సార్, మూడు నెలలు చేశాం స్వామి. మీరు ఇంక ఎక్స్పెక్టేషన్స్ విపరీతంగా పెంచేసుకుంటున్నారు అందరూ. మూడు నెలల్లో ఎంఓయు సైన్ చేసిన మూడు నెలలు, ఎగ్జాక్ట్ చెప్తా, ఎన్ని రోజుల్లో కూడా చెప్తా, ఆగండి.
మేము కూడా ఎంత ఫాస్ట్గా లాంచ్ చేయలేదు.
అవుతుంది అనుకోలేదు. One second, one second, one second, one second.
అవును.
మూడు నెలలు మూడు నెలలు తొమ్మిది రోజుల్లో మేము సర్వీస్ పూర్తి చేసి డెలివరీ చేసాం. I believe this is one of its kind. I mean, and Meta has also made it very clear that this one of its kind. Nowhere government moved this fast. See boss, this is, మీరు ఇప్పుడు చాలా ప్రశ్నలు అడిగారు. ఈ అన్నిటికీ ప్రిపేర్ అవ్వాలి మేము. సిస్టమ్స్ డిజైన్ చేయాలి, క్యూఆర్ కోడ్ డిజైన్ చేయాలి. There's lot of work that goes into each and every service. మీకు సీమ్లెస్గా ఫ్రంట్ ఎండ్ అనిపించవచ్చు, బ్యాక్ ఎండ్లో చాలా హోంవర్క్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వస్తూ కూడా వాళ్ళు కూడా టెస్ట్ చేశారు, వచ్చి సరే సర్వీసెస్ స్లోగా ఉందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మేము కూడా చెక్ చేసుకున్నాం. We're checking everything real time. So మీకు ఆ doubt, these are all testings we have to do, we have to test. So it అనుకున్నంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండదు ఇది. నేను ముప్పై ఆరు డిపార్ట్మెంట్లు నేను ఇంటిగ్రేట్ చేసి, భాస్కర్ గారు ఆర్టీజీలో ముప్పై ఆరు డిపార్ట్మెంట్లు డేటాని ఇంటిగ్రేట్ చేస్తే కానీ we can deliver unified service to citizens. Original R T G R T G thought process was that. గత ప్రభుత్వం మళ్ళీ అది విడగొట్టేసి ఓవరాల్ డేటా ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తాం, పెద్ద పంచాయతీ, పెద్ద పని అయింది అది. So you want to streamline it and deliver.
అంటే కొన్ని కోట్ల మంది రేపు ఈ వాట్సాప్ని డౌన్లోడ్ చేసుకునే ఆడాను, అదే జరుగుతూ ఉంది సార్.
Already download చేసుకున్నారులే, నేను ఇక్కడ అయిపోయింది.
అంటే అంత స్ట్రక్చర్ని బిల్డప్ చేసుకునే పరిస్థితి ఉంటుందా?
బ్యాక్ ఎండ్ గవర్నమెంట్లోనా హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కంకరెంట్ యూజర్స్కి వీళ్ళు కావాలంటే అదనంగా సర్వర్స్ ఏర్పాటు చేసుకుంటాం. We'll bring on, no there is absolutely no problem. దీనికి బడ్జెట్ కొరత ఏమి లేదు. నేను చెప్పినట్టు ప్రజలు కూడా ఇది ఫ్రీగా, ఈ సేవలు ఫ్రీగా అందించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. Thank you.
Time and money that can be harvested through this initiative.
I'm sorry, can you repeat?
Did the government estimate the uh, savings it can harvest in terms of time or money through this service?
Honestly not. Now that you have given us the thought process, we'll commission a study.
No, no, some times back, uh, uh, some time back, uh, a go, I mean, a bank estimated that if a customer goes to the counter, to the teller, and does a transaction, it costs sixty-seven rupees. This was more than ten years ago. So in that way, hmm,
No, that is a very good question. Uh, I think uh, as we roll this out, as things stabilize, I'm sure global education institutions will look at it and come up with a, a guesstimation of uh, what, what is the savings uh, in terms of time and resources we have done to the citizen, uh, we have achieved for the citizens of Andhra Pradesh. Yeah.
he has a
Sir, uh, in terms of uh, services that comes with a price, like uh, booking R T C ticket, there needs to be a, a background integration of various departments, that because that particular money has to go into that head.
It is already done. That is why it took time. So గురుగారు అడిగారు కదా ఒక నెల ఎక్కువ పట్టిందని, ఫైనాన్స్లోనే మా ఫైల్ కూడా ఇరుక్కుంది. సో ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి we had to bring all that reforms. We have done it. అన్ని గుడ్ క్వశ్చన్, అది ఇంకా మేము ఆలోచించలేదు. బట్ డెఫినెట్లీ ఇంగ్లీష్ తెలుగులో అయితే మేము చేస్తాము. నేను క్రమేపంగా హిందీ తీసుకొస్తాం హిందీ తీసుకొస్తాం then మనకి బార్డర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఉన్నాయి, ఏదో ఒరిస్సా, then Tamil Nadu, Karnataka. అక్కడ ఎక్కువ ఇప్పుడు మా కుప్పంలో కొన్ని గ్రామాల్లో తమిళే మాట్లాడతారు, కుప్పంలో కొన్ని గ్రామాల్లో కన్నడనే మాట్లాడతారు, కానీ వాళ్ళు ఆంధ్రలో, ఎందుకంటే ప్రాక్సిమిటీ వల్ల భాష మాట్లాడతారు. సో అది కూడా అన్ని లాంగ్వేజెస్లో తీసుకొస్తే బెటర్. నా taken a stand, we will deliver on that. See, once A I technology వచ్చిన తర్వాత it just becomes incremental, becomes lot easy. వెనకాల ముప్ప ఇన్ని డిపార్ట్మెంట్లు ఒకే ప్లాట్ఫామ్ తీసుకొస్తున్నది కష్టమైన పని. Then it becomes lot easier. Language is easiest thing for us and we'll do it. No no political questions అంటే ఏం ప్రశ్నలు రావట్లేదు. Good, okay.
Sir, sir, I have one last question.
So next time press meet పెడితే అదే చెప్పాలేమో. సార్ చెప్పండి. ముందల సర్వీ ఐదు వందల ఇరవై సర్వీసెస్ ఏదైతే మేము లాంచ్ చేయాలనుకున్నాం, ముందల అది లాంచ్ చేద్దాం, అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసి ఎనేబుల్, దాని తర్వాత దానికి వెళ్దాం. ముందర సర్వీసెస్ ఇచ్చే ఇవ్వక ముందరనే గ్రీవెన్స్ పైన పడతాం కరెక్ట్ కాదని మేమందరూ అభిప్రాయపడి ముందల సర్వీసెస్ లాంచ్ చేద్దాం అనుకున్నాం. సో వన్ సిక్స్టీ వన్ అయింది, ఇంకో మూడు వందల అరవై పైచిలుక సర్వీసెస్ మళ్ళీ తీసుకొస్తాం. అవన్నీ అయిన తర్వాత then citizen charter తీసుకొచ్చి then will bring that. అది మా ఆలోచన. అదే పరిష్కరించాలా, సర్వీసెస్ అందజేయాలా? నేను ఇప్పుడు సర్వీసెస్ అందజేయకుండా నేను దానికి వెళ్తే ఏమవుతుందంటే ఇంకా అదే అవుతుంది మన లోకం. అది కాదు కదా, సర్వీసెస్ డెలివరీ చేయాలి. సర్వీసెస్ డెలివరీలో కూడా మీకు చెప్పా, ఆ పదిహేను నుంచి ఇరవై శాతం సర్వీసెస్ ఏదైతే ఉందో అది నేను స్ట్రీమ్ లైన్ చేయకపోతే I'm not solving a problem నా boss. The problem will continue and grievance మీద గ్రీవెన్సే అవుతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు కదా. ఆ సమస్య పరిష్కరించే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది.
Sir, is there a mechanism to reach out to people, uh, where their service uh, not delivered, because this is uh, obviously a technology.
That's exactly what we will do. Suppose a citizen, actually, in fact, I, I think I covered it. Suppose a citizen, uh, has left the service at a certain point. Through, a, uh, again, a technology intervention, we will reach out saying, you know, we noticed that you stopped here. What is your problem? And we'll give the problem options. Because we will have a better understanding of all the services and where the problem statement is.
But,
And then we will be able to navigate through that, uh, problem statement.
but some problems may require manual intervention because people may not.
So right now we have not gone to those. If you have seen the services that we have offered, we have not gone to those services that require human intervention yet. So we need to build, we, tot-, we are totally cognizant about it as a team, and we are going to bring, create a mechanism through which we can resolve those. But at this juncture, we have not done it because these services do not require a human intervention.
Are you going to give any, uh, number to reach out to the government or particular department, uh, regarding that particular?
No, I mean, right now, one sixty-one services require no human intervention. No? My point here is I want to make, uh, interactions between the citizen and the government frictionless, seamless. So I don't want to give another number and make me again bring a government department into it. Then what will happen is that will be the only area. No, I don't want to do that. I am questioning every process. I'm, I, this is the agenda is every go- process has to be questioned. Wherever there is a human intervention, why is there a human intervention? So what is the legal legality behind it? What are the corrections we need to do? All that we are now doing. So I don't want to create another loop. I want this to be a unified number. We want to deliver citizen services through one single number.
Yeah, often chatbots end up in, uh, in, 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 in whatever you said, they, the chatbots end up in, uh, in a loop. They continuously give those kind of responses and people end up at a dead end.
Yes.
They don't know wha-, what to do next.
So that is where we, we have the data of dead ends, or we have the data of where the roadblocks are. So through WhatsApp, we can reach out to them. So we're building a mechanism on that. Right now, for these services, you should have absolutely no problem. There's no human intervention. So the one sixty-one services we have launched is very seamless. There's no dead end in that sense. That's what I mean. There are going to be fifteen to twenty percent services that would require this eventually. That is where we want to build an, a more intelligent system to resolve those issues. We are, we are totally cognizant of that problem. Okay? త్వరలో చూస్తారు కదా.
ఉందా సార్?
I'm sorry,
ఇప్పుడు రేషన్ తీసుకుంటారు, రైస్ తీసుకుంటారు, వాళ్ళకి దీంట్లో తీసుకున్నట్లు ఏమైనా మెసేజ్ ఏమైనా డ్రాప్ అవుతుందా సార్?
త్వరలో మీరు చూస్తారు కదా how are going to work. I mean school ఎడ్యుకేషన్లో చాలా విషయాలు కూడా మేము డిస్కస్ చేస్తున్నాం, ఎలా ఇంటిగ్రేటెడ్ వర్కౌట్ చేయొచ్చని. లాంచ్ చేసినప్పుడు మీకు చెప్తాను, అన్నీ ఇప్పుడే చెప్పేస్తే మళ్ళీ మీరు మమ్మల్ని పట్టించుకోరు స్వామి. Lot of interaction. ఓకేమా, అందరు నమస్కారం. Thank you. జై హింద్.